అలాగే యువ మీడియా మిత్రులకి, మా తోటి తోటి అన్నదమ్ములకి, మా కుల బంధువులకి, అందరికీ, నాయకులకి అందరికీ నా నమస్కారాలు. మనము మా కులము గురించి అన్నీ మా పెద్దలు చెప్పారు. ఈ రోజున ఈ కందుకూరు నియోజకవర్గంలో మనకి అన్న మదన్నని ఇక్కడ అభ్యర్థిగా మన జగన్మోహన్ రెడ్డి మనకు అందించాడు కాబట్టి ఎంతో నమ్మకంతో మన కందుకూరు నియోజకవర్గంలో ఎప్పుడో యాభై ఏళ్ల నుంచి కూడా మనకి అగ్ర కులాలే తప్ప ఒక రెండు కులాలు తప్ప బీసీలకి ఏనాడు ఇవ్వలేదు. ఒకసారి అన్నం తీసుకొచ్చి పెట్టారు, కానీ ఆయనకి సీట్ రాకుండా చేసి మళ్ళీ కందగిరి పంపించి ఇబ్బందులు గురి చేసిన ఈ కందుకూరు నియోజకవర్గంలో ఎంతో నమ్మకంతో జగనన్న పెట్టాడు కాబట్టి మనం అందరం కలిసికట్టుగా బీసీలంతా ఏకమయ్యి ఒక బీసీలే కాదు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని జగనన్న మనల్ని ఎంతో ముద్దుగా సొంత సహోదరులు అన్నదమ్ముల్లాగా చూసుకునే వ్యక్తి జగనన్న పంపించిన వ్యక్తి కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం మదన్నని గెలిపించుకోవాలి. ఇంకా ఇంకా ఈ రోజున జగనన్న మహిళలకి పెద్దపీట వేసి ఈ రోజున ఎంతో మందికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లో మహిళలకు ఎన్నో పదవులు ఇచ్చారు. దాని కృతజ్ఞతగా మేము దేశవ్యాప్తంగా మహిళా లోకం మొత్తం జగనన్న వెంటే ఉంది. అలాగే మనం నియోజకవర్గం తరపున కూడా నిన్న మొన్న నేను కొన్ని ఊరుల్లోకి వెళ్ళి విసారించి వచ్చాను. ప్రతి ఒక్క మహిళ ఎవరెట్టున్నా కానీ జగనన్నకి మన మదన్నకి ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఇరవై వేల మెజార్టీతోటి కందుకూరులో మనం గెలుపు అందుకోబోతున్నాము కాబట్టి మనం అందరం ఐకమత్యంగా మదన్నను గెలిపించుకోవాలని పిలుపునిస్తూ నేను సెలవు.
ఆ రోజున అక్కడ ఆ రిజిస్టర్ కానివ్వండి, అప్పారావు, ఇంకా ఏవీపీ నాయకులు కానివ్వండి, గూండాలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు చేసిన అరాజకాలకి పెట్టిన ఇబ్బందులకి చాలా దూరం పోరాడాడు. పోరాడి పోరాడి ఆ ఇబ్బందులు తట్టుకోలేక ఆ రోజున ఆయన ఆత్మహత్య మరణమో ఏదో అర్థం కాని స్థితిలో చనిపోవడం జరిగింది. దాని మీద మేము అందరం పోయాం, మేము కూడా కార్యక్రమంలో పాల్గొన్నాం. కాకపోతే కొంతమంది ఏమన్నారంటే తల్లి ఎస్సీ, తండ్రి వడ్డెరా, కాబట్టి ఎస్సీకి చెందింది అంటున్నారు. ఇటు వడ్డెరా కాదు, ఎస్సీ వడ్డెరా అనేది పక్కన పెట్టాడు. అసలు ఆ రోజున ఆ జరిగిన సమావేశం, జరిగిన ఘటన ఏంటి, అది ఎవరికి సంబంధించిన వాళ్ళు, ఎలాంటి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం పోరాడే క్రమంలో ఆ రోజున అతన్ని ఆత్మహత్య చేసుకోవడమో లేదా హత్య చేసుకోవడానికి జరగడానికి కారణమైన నాయకుల్ని అరెస్ట్ చేయమని ఆ రోజు చెప్తున్నాం. ఈ రోజు అరెస్ట్ చేయకుండా నిన్న బూటక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆయనకి అప్పారావుకి సంబంధం లేదని ఆ రకంగా జనం కోసం పోరాడే యోధుడు ఆత్మహత్య చేసుకుని పిరికితనం ఉంటుందా? ఇలా అడవుల్లో ఇంజనీర్లు చదివి, డాక్టర్లు చదివి ఎంతమంది మేధావులు పోయి ఉన్నారు. వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారని నమ్ముతారా? వాళ్ళు ప్రాణాలు తెగించి ప్రజల కోసం పనిచేస్తారు. అలాంటి నాయకుడు ఏములు, అలాంటి ఏములకి ఈ రకమైన అబండాసు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని అణగదొక్కుతూనే ఉన్నారు. ఇంకా ఆ తప్పు కూడా ముందుకు తీసుకెళ్తానికి కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా సపోర్ట్ ఇస్తున్నాడు. కానీ ఆ సపోర్ట్ తీసుకుని మనం కొద్దిగా పైకి వెళ్ళాలని చెప్పి ఆలోచనతో మీకు కార్యక్రమం చెప్తున్నాను. ఇంకొకటి ఏం చేయాలి కదా మీరు, ఎస్టీ రిజర్వేషన్. మేము స్వతంత్రం రాకముందు నుంచి కూడా సిటీ యాక్ట్లో ఉన్నాం. సిటీ యాక్ట్ అంటే క్రిమినల్ ట్రైబ్స్. ఆ క్రిమినల్ ట్రైబ్స్లో ఉంటే మమ్మల్ని అందరూ తీసుకెళ్ళి కొన్ని ఏరియాలో, ఇక్కడ బిట్రగుంట దగ్గర కప్రాల తిప్ప, విజయవాడ దగ్గర సీతానగరు, ఇక మన ఆత్మకూరు దగ్గర ఒకటి, ఇట్లా కొన్ని నాలుగైదు ప్రాంతాల్లో మమ్మల్ని పెట్టి అది ఒక ఓపెన్ జైలు. ఆ ఓపెన్ జైలు దగ్గర పోలీసులు పెట్టి మేము అక్కడి నుంచి ఇంకెక్కడికైనా పోవాలంటే ఇక్కడ లెటర్ తీసుకుని పోయి అక్కడ పోయి ఇచ్చిన తర్వాత అక్కడ బాగానే ఉండి వచ్చాడని చెప్పి ఇక్కడ లెటర్ ఇచ్చే అలాంటి నిర్బంధమైన సిటీ యాక్ట్లో మేము పనిచేస్తుంటే మాతో పాటు ఉన్న కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ కొన్ని కులాలు కైకాడికి కులాలు ఉన్నాయి. కాబట్టి మాతో పాటు ఉన్న కులాన్ని మీరు ఎస్సీ ఎస్టీ బీసీలు ఎస్సీలు చేర్చారు కాబట్టి మమ్మల్ని కూడా చేర్చుకుని ఆ రోజు నుంచి ఈ రోజు పోరాడుతూనే ఉన్నాం. మా వృత్తి కానివ్వండి, మా సంస్కృతి కానివ్వండి వాళ్ళకి దగ్గరగా ఉంటాయి. ఈ రోజు కపరాల దెబ్బలో ఉండే వాళ్ళు మాళ్ళు వాళ్ళు వాళ్ళు కలిసిపోయి ఉన్నారు. కాబట్టి మమ్మల్ని కూడా ఎస్సీలు చేర్చమని స్వతంత్రం వచ్చినా కూడా మమ్మల్ని సిటీ యాక్ట్ వస్తే పంతొమ్మిది వందల యాభై రెండులో నెహ్రూ గారు నెల్లూరు వస్తే అక్కడ మా నాయకులు, అయ్యా మేము ఇప్పుడు ఎక్కడున్నాం, బీసీలో ఉన్నామా, ఎస్సీలో ఉన్నామా, ఎస్టీలో ఉన్నామా, ఏ రిజర్వేషన్లో ఉన్నాం చెప్పండి, ఆ సిటీ యాక్ట్లో ఉన్నాం, ఆ సిటీ యాక్ట్ డేట్లో ఉందని అడిగితే ఆ రోజు సిటీ యాక్ట్ ఎత్తేయడం జరిగింది. ఎత్తేది మాకు కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చారు. అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు వచ్చింది. అరవై ఐదు అరవై ఆరులో మాకు వీళ్ళు బీసీఏ అని తెచ్చారు. అప్పటికి ఈ స్వతంత్రం వచ్చిన ఫలాలన్నీ అయిపోయినాయి. ఆడికి ప్రైవేటీకరణ స్టార్ట్ అయింది. ప్రైవేటీకరణలో మాకు అసలు ఎలాంటి ఉద్యోగాలు కానీ రిజర్వేషన్ కానీ చదువు లేక అట్లే అడగదొక్కి అడుగులు పడి ఈ రోజు చదువు లేకుండా ఈ మధ్య కాలంలోనే కొద్దిగా చదువుతున్నాం. ఎందుకంటే సంచార జాబులు జీవితం గడుపుతూ సినీ సంచారం పోయి పనులు చేసుకోవడం మళ్ళీ రావడం, పనులు చేసుకోవడం రావడం, అట్లా పిల్లలు చదివించడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. ఈ రోజున ఆ అవకాశాన్ని కొంత కొంతమేరకి చిరనివాసంగా కొన్ని ఏరియాలు నిర్మించుకొని పిల్లలు చదివించుకుంటున్నాం. కాబట్టి మా అభివృద్ధి కోసం ఇంతకుముందు హాస్టల్స్ కూడా పెట్టారు. సంచార జాతులు కానీ ఒక మాకు ఈ కుర్మ వాళ్ళకి పెట్టారు. ఆ హాస్టల్ కూడా అన్ని కలిపేశారు. కాబట్టి మాకు ప్రత్యేకంగా ఎస్టీలు చేర్చమని అడుగుతున్నాం. మా తోటి కులాలు పక్కనే ఉండే బెంగళూరులో ఎస్సీలుగా ఉన్నాం, ఇక్కడ చెన్నైలో మోస్ట్ బ్యాక్వర్డ్గా ఉన్నాం, ఇక మహారాష్ట్రలో కూడా ఎస్సీగానే ఏదో ఉన్నాం. కాబట్టి మమ్మల్ని కూడా తోటి కులాలు ఇక్కడ అనంతపురం పక్కన వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసిన వాళ్ళ భాగంగా ఎస్సీలు అవుతున్నారు, వాళ్ళు ఎటు రకాల బీసీలు అవుతున్నారు. కాబట్టి మా తోటి కులాలన్నీ కూడా ఇలా ఉన్నాయి కాబట్టి మా మాలో కలిసి సీట్ యాక్ట్లో కులాలన్నీ ఎస్టీ చేశారు కాబట్టి మమ్మల్ని కూడా ఎస్టీ చేయకుండా అడుగుతున్నాం. ఇప్పటి వరకు పట్టించుకున్న లేదు. కొద్దో గొప్పల రాజశేఖర రెడ్డి గారు పట్టించుకొని క్యాబినెట్లో ఆమోదించి కేంద్రంలో పంపించాడు. అది అక్కడ అయిపోయింది, ఈయన పోయాడు. మళ్ళీ వచ్చిన ప్రభుత్వాలు కూడా పట్టించుకోలేదు. కళ్ళబల్లి మాటలు చెప్పడం చెప్తే ఒడ్డుల మీద ఒడ్డుల గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. కొద్దో గొప్పలు అయ్యారు రాజకీయంగా ఎదిగామంటే ఈ మాత్రం కూర్చొని మాట్లాడి ప్రెస్ ముందు కూర్చునే అవకాశం వచ్చిందంటే అది కూడా ఈ వైఎస్ కుటుంబం వల్ల వచ్చిందే కానీ లేకపోతే మేము ఎవరు. నా కూతురు పెళ్లికి ముఖ్యమంత్రి వచ్చాడు, నేను వడ్డీ సంఘం నాయకుడిని, పార్టీలో సభ్యత్వం లేదు నాకు, కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేదు. ఒకప్పుడు నేను కమ్యూనిస్టులో ఉండేవాడిని, కమ్యూనిస్టు భావాలతో ఎస్సీ ఎస్టీ భావాలతో తిరిగేవాడిని, అంబేద్కర్ ఆలోచనతో జ్యోతిరావు భావాలతో తిరిగేవాడిని. ఆ రోజు నేను కుల సంఘం పెట్టుకుంటే ఆ కుల సంఘంలో నా మంచితనాన్ని చూశాడో, నా గుర్తింపును చూశాడో, నా నిజాయితీని చూశాడో, నా బిడ్డ పెళ్లికి ముఖ్యమంత్రి వచ్చాడు. ఈరోజు ఎమ్మెల్యే రమ్మంటే రాడు. కాబట్టి అలాంటి గుర్తింపు తెచ్చిన కుటుంబం వైఎస్ కుటుంబం. ఈ రకంగా ఇన్ని పదవులు ఇచ్చిన చరిత్ర లేదు. ఈ పదవుల్లో ఒక్క పదవి తెలుగుదేశం వాళ్ళు వచ్చింటే మేము ఆలోచిస్తాం, మాట్లాడతాం, సిద్ధంగా ఉన్నాం. మాట లేకుండా ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారు. ఇంకెన్ని రోజులు మమ్మల్ని మోసం చేస్తారు? ఇప్పుడైనా మా వాళ్ళు సిద్ధంగా అండి, మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకొని ఇంకా ముందుకు పోదామని చెప్పని ఆలోచిస్తూ చెబుతూ వస్తున్నాం. కాబట్టి ఈ రోజున మన మధుసూదన్ యాదవ్ని గెలిపించడం కోసం, ఆయన ముఖ్యమంత్రి మంత్రిని చేసుకోవడం కోసం కృషి చేయాలని మా వాళ్ళకు పిలుపునిస్తున్నాం.